విశాఖపట్నానికి చెందిన పద్మకు భర్త, ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో శ్రీకాళహస్తికి చెందిన సురేష్తో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారి పద్మ సురేష్ కోసం శ్రీకాళహస్తికి వెళ్ళింది. కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేసి పద్మను తిరిగి ఇంటికి తీసుకువచ్చారు. అయితే 9 నెలల క్రితం పద్మ మళ్లీ సురేష్ వద్దకు వెళ్లి అతడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత ఇద్దరు విశాఖపట్నంలోని కైలాసగిరి కాలనీలో వేరే కాపురం పెట్టారు. పెళ్లైన దగ్గర నుండి వారిద్దరి మధ్య తరచుగా గొడవలు జరిగేవి. ముఖ్యంగా టిఫిన్, భోజనం వృధా చేస్తున్నావంటూ సురేష్ పద్మను మందలించేవాడు. ఈ విషయమై తీవ్ర మనస్తాపానికి గురైన పద్మ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. పద్మ ఉరేసుకున్న తర్వాత సురేష్ ఆమెను కిందికి దించి భయపడి ఎవరికీ చెప్పకుండా ఇంట్లోనే ఉండిపోయాడు. ఆ తర్వాత సురేష్ కూడా పురుగుల మందు తాగి ఆపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. ఇంట్లో నుండి దుర్వాసన రావడంతో చుట్టుపక్కల వారు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కొన ఊపిరితో ఉన్న సురేష్ను ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ సురేష్ కన్నుమూశాడు. ఈ ఘటన స్థానికంగా విషాదం నింపింది.